వైసిపి పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాభినందనలని అన్నారు నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ అని తెలియచేసిన నేత మన జగనన్న అని అన్నారు.
వైసిపి పార్టీలో బీసీల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి కూడా సముచిత స్థానం కల్పించిన నేత మన జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. వైసిపి పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం బీసీల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. నరసరావుపేట పార్లమెంటు సభ్యుడిగా బీసీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ను ఇక్కడ నిలబెట్టి సముచిత గౌరవం ఇచ్చారు. నియోజకవర్గంలో కూడా అనేక మంది బీసీ నాయకులకు, కార్యకర్తలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించారు. గతంలో వచ్చిన మెజారిటీ కంటే వచ్చే ఎన్నికల్లో ఇంకా అధిక మెజారిటీతో వైసీపీ విజయం సాధించే దిశగా బీసీ యువత పార్టీ కోసం, విజయం కోసం కృషి చేయాలి. ఈ వార్డులో కొంతమంది ఇళ్ల పట్టాలు రాలేదని నా దృష్టికి తీసుకుని వచ్చారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి అందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న మన సోదరులందరికీ ఆహ్వానం పలుకుతూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి. ముఖ్యంగా ఈరోజు బీసీలకి పెద్దపీట వేసిన ఎవరైనా ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ రాష్ట్ర పరిపాలనలో, రాష్ట్ర గత యాభై సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం మొట్టమొదటి స్థానంలో ఉంచాలి. ఎందుకంటే ఈరోజు మనం చూసాం, నలభై ఎనిమిది సీట్లు ఇవ్వటమే కాకుండా అసెంబ్లీకి పదకొండు పార్లమెంట్ స్థానాలు బీసీలకు కేటాయించారు. అంతేకాదు, ఇవాళ మంత్రివర్గంలో కానీ దాదాపు ఎమ్మెల్సీలో పదిహేడు ఇస్తే పదిహేడులో పదకొండు బీసీలకు ఇచ్చే కార్యక్రమం, మంత్రివర్గంలో దాదాపు పది మంది బీసీలను ఇచ్చే కార్యక్రమం, యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం, ఇదంతా కూడా ఈరోజు బీసీలకి రాజకీయంగా ఎప్పుడైతే వాళ్ళకి గౌరవం లభిస్తుందో అప్పుడు తప్పకుండా సామాజికంగా కూడా వాళ్ళ గౌరవం అందించే కార్యక్రమం చేస్తారు. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈరోజు బీసీలకు పెద్దపీట వేసిన ఉదాహరణ మన నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం. మన పార్లమెంట్ నియోజకవర్గం గతంలో ఒక్క బీసీకి కూడా సీట్ ఇవ్వలేదు ఇక్కడ పార్లమెంట్లో. ఈరోజు మొట్టమొదటిసారి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనిల్ కుమార్ యాదవ్ గారిని మనం ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం. ఎందుకు ఈరోజు బీసీల కింద పెద్దపీట వేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్మారు. ఇవాళ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్ క్లాస్. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్ గా పనిచేస్తున్నారు బీసీలు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్న పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలానే నర్సరావుపేట నియోజకవర్గంలో ఈరోజు వడేరాజులు దాదాపు ఇరవై వేల మంది ఈరోజు వడేరాజు రొంపిచర్ల మండలం కానీ నర్సరావుపేట పట్టణంలో కానీ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. ఈరోజు నర్సరావుపేట రొంపిచర్ల మండలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చాము ఈరోజు వడేరాజులకి మొట్టమొదటిసారి. అట్లానే రొంపిచర్ల మండలం మరి వైస్ ఎంపీపీ ఇచ్చాం. ఈరోజు మరొక బీసీ సోదరుడు మోరబోయిన శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి ఈరోజు వాళ్ళ సతీమణికి నర్సరావుపేట రూరల్ మండలం ఎంపీపీగా చేస్తున్నారు. ఇవాళ పెద్ద ఎత్తున బీసీలకి రాజకీయ ప్రాధాన్యత ఇస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా ఈరోజు మనం ఈరోజు పెద్ద పదవులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే ఇక్కడ సోదరులు కొంత మరి గత ఐదు సంవత్సరాల్లో మాకు కొంచెం ఇళ్ల పట్టాలు రాలేదు, కొన్ని పథకాలు రాలేదని ఈరోజు సోదరులందరూ బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, తప్పకుండా నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఈరోజు ఎన్ని కథలు చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా చంద్రబాబు నాయుడు, నిన్నే ఒక సర్వే వచ్చింది, ఐఐటి ఢిల్లీ నుంచి చేశారు. వాళ్ళు ఇచ్చిన సర్వేలో కూడా నూట ఆరు సీట్ల నుంచి నూట పది సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఎక్కడ డోకా లేదు. ఖచ్చితంగా మనం వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యొక్క కట్ట మీద బజారు, ఈ బజారు వాసులకి ఖచ్చితంగా మరి మీలో ఒక ఇద్దరిని మనం గుర్తించి వాళ్ళిద్దరికి బాధ్యతలు అప్పచెప్తాం. ఎందుకంటే ఈ వార్డు అవతల ఇరవై ఆరో వార్డు, అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా వాళ్ళకి కష్టంగా ఉంది, సచివాలయ ఉద్యోగస్తులు కష్టంగా ఉంది. ఈ ప్రాంతాన్ని మనం ఒక సపరేట్ యూనిట్ లాగా దీన్ని తయారు చేసుకుని ఈ యూనిట్లో ఇద్దరిని బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళిద్దరినీ కూడా మనం గుర్తించి మీకు ఏం కావాలన్నా వాళ్ళ చేత ఏర్పాటు చేయించే కార్యక్రమం చేస్తాం. మీకు వాళ్ళతోటే మీకు నేరుగా వచ్చి పని చేయించుకునే అవకాశం కూడా కల్పించే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. మీరందరూ తిరిగి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తాం సార్, మేము మాకు ఈరోజు మీరు ఇచ్చిన మాట ప్రకారం మేమందరం కూడా నమ్మకంతో పనిచేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాట ఇచ్చి ఆ ఇళ్ల పట్టాలు కూడా ఖచ్చితంగా ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి దశలో మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పార్టీలో కష్టపడి పనిచేయండి. ఈరోజు పార్టీలోకి వచ్చేవాళ్ళు కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ మనం గెలిపించుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. నర్సరావుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి మనం కానుకగా ఇవ్వాలని చెప్పి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సాధారణంగా.